అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. భస్మ బుధవారం కదా. ఈ రోజుతో ఏం ప్రారంభమవుతుంది? శ్రమల కాలం ప్రారంభమవుతుంది. దీని గురించి కొంచెం సేపు మాట్లాడి నేను ఒక విషయం మీతో మాట్లాడతా. శ్రమల కాలం అన్నారు కదా, ఎవరికి శ్రమల కాలం? ఇక్కడ కూర్చున్న వారందరూ నాకు తెలిసి క్రైస్తవులే. ఎవరైనా ఈ రోజులు ప్రారంభం అవ్వగానే అసలు ఈ రోజులు వస్తున్నాయి అనగానే ఏమని మాట్లాడుకుంటాం? శ్రమ దినాలు వచ్చినాయి, శ్రమ దినాలు వచ్చినాయి అని మాట్లాడతాం కదా. ఎవరికి శ్రమ దినాలు? మనకా, యేసుక్రీస్తు వారికా? చెప్పాలి, గట్టిగా చెప్పాలి, మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు వారికి కదా. కానీ మీరు బాగా ఆలోచించండి, యేసుక్రీస్తు వారు మరణించడానికి ముందు ఉపవాసం ఉన్నారా? యేసుక్రీస్తు వారు మరణించడానికి ముందు ఉపవాసం ఉన్నారా 40 రోజులు? ఆయన ఉపవాసం ఉన్నది ఎప్పుడు? బాప్తిస్మం తీసుకుని పరిచర్య ప్రారంభించడానికి ముందు ఉపవాసం ఉన్నారు కదా. యొర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి చేత బాప్తిస్మం పొంది ఒడ్డుకొచ్చారు. అందరూ నన్ను చూడాలి, వినాలి వాక్యాన్ని. ఒడ్డుకొచ్చారు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలోనే అపవాది చేత శోధించబడడానికి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆయన అరణ్యానికి వెళ్ళారు. అక్కడ 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నది ఎప్పుడు? బాప్తిస్మం తీసుకున్న వెంటనే, రెండు పరిచర్య ప్రారంభించడానికి ముందు. కానీ మనం ఎప్పుడు చేస్తున్నాం మరి? అందరూ చెప్పాలి, ఎప్పుడు చేస్తున్నాం? మరణించడానికి ముందు. కానీ వాస్తవంగా బైబిల్ ప్రకారం అయితే ఇది కరెక్టా? చెప్పాలి మీరంతా. బైబిల్ ప్రకారం అయితే ఇది కరెక్టా? మన ఆచారాన్ని గురించి నేను అడగట్లా, మన పెద్దలు వీలుని బట్టి చేసిందని నేను అడగట్లా. బైబిల్ చెప్పిందైతే మరణించడానికి ముందు యేసుక్రీస్తు వారు ఉపవాసం లేరు. ఇంకా బాగా చెప్పనా, ఆ రాత్రి ఇస్కరియోతు యూదా గారి ద్వారా అప్పగించబడే ముందు రాత్రి యేసుక్రీస్తు వారు విందు చేశారు, పస్కా విందు ఆరగించారు. అవునా? తెలీదు మీ అందరికీ? తెలుసా? ఆయన అప్పగించబడడానికి ముందు ఏం జరిగింది? పస్కా విందండి. పస్కా పండుగలోనే కదా శిష్యులందరినీ కూర్చోబెట్టి అందరికి ఇచ్చారు, రొట్టెనిచ్చారు, ద్రాక్షారసాన్ని ఇచ్చారు. ఇది మీరు జ్ఞాపకార్థంగా తర్వాత చేయాలి, ఇదే నాది లాస్ట్ అని చెప్పి మరి ఇచ్చారు. ఎందులో పాల్గొన్నారు ఆయన? విందులో పాల్గొన్నారు. ఉపవాసం ఉన్నారు, విందులో ఎలా పాల్గొన్నారు మరి? నా మాట కష్టంగా ఉంది కదా మీకు, కానీ ఇవన్నీ వాస్తవాలే, మీకు తెలిసిన వాస్తవాలే. ఆయన 40 రోజులు ఉపవాసం ఉన్నదేమో బాప్తీసం పొందిన వెంటనే. ఆయన బాప్తీసం పొందిన తర్వాత ఉపవాసం ఉండి సువార్త పరిచర్యకు వెళ్ళారు. మనమేమో 40 దినాలు ఉపవాసాన్ని ఆచరించిన తర్వాత ఆయన మరణించారు అనుకుంటున్నాం. అంటే బైబిల్లో ఉన్నది కాకుండా మన పెద్దలు పెట్టిన దానిని మనం ఆచరిస్తున్నాం.
ఓకే, ఏది చేసినా అసలు మనం చేసే ఉపవాసం వలన మనకేమైనా ఉపయోగం ఉంటుందా? సరే, దాని దానికి వెళ్ళడానికి ముందు భస్మ బుధవారం గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. కొందరు విభూది బుధవారం అంటారు, కొందరేమో అంటే విభూది అన్న భస్మం అన్న ఒకటే, మనకు తెలిసిన వాడుక భాషలో బూడిద. అదేనా? బూడిద బుధవారం చెప్పండి, ఇది ఎక్కడ ఉందా బైబిల్లో? ఎవరు మాట్లాడట్లేదేంటి? లేదు. మరి ఎలా వచ్చింది, మనం ఎందుకు చేస్తున్నాం అని ఆలోచిస్తే ఇది బైబిల్లో లేదు, కానీ బైబిల్లోని సారాన్ని గ్రహించిన పెద్దలు క్రైస్తవులుగా బైబిల్ అనుసరించాలి అనుకునే వారికి కొన్ని సిద్ధాంతాలు పెట్టారు. క్రీస్తు శకం 325లో రోమా చక్రవర్తి అయిన కాన్స్టెంటైన్ అనే ఒక చక్రవర్తి నైసియా అనే చోట ఒక మీటింగ్ని ఏర్పాటు చేసి క్రైస్తవులందరూ ఆచరించడానికి కొన్ని సూక్తులు కావాలి అని కొన్ని విధానాలను ప్రవేశపెట్టాడు. ఆ విధానాలలో ఆ చక్రవర్తి ద్వారా ప్రజలందరికీ, ముఖ్యంగా క్రైస్తవులకు తెలియచేసిన విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేవడానికి ముందు 40 రోజులు ఆయన పడే కష్టాలను లేక ఆయన చేసే త్యాగాన్ని ప్రజలు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకొరకు 46 రోజుల ముందు, మధ్యలో ఆదివారాలు పోతే 40 రోజులు వస్తాయి. దీనిని విభూది బుధవారంతో స్టార్ట్ చేయాలి అనే సిద్ధాంతాన్ని ఒక చక్రవర్తి ద్వారా బయటకు వచ్చింది ఇది. అయితే ఇంకేదైనా పెట్టొచ్చు కదా, విభూది అనేది ఎందుకు తెచ్చారు, బూడిదని ఎందుకు తెచ్చారు? ఇంకేదైనా పెట్టుకోవచ్చు కదా, ఇంకేదో బుధవారం అనుకోవచ్చు కదా. ఎందుకు పెట్టారు అంటే వాళ్ళందరి లెక్కల్లో ఒక విషయం ఉంది. అదేంటి అంటే, మనకి జనరల్గా గుడ్ ఫ్రైడేకి ముందు వారం, ముందు సండే, ఈస్టర్కి ముందు సండే మట్టల ఆదివారం చేస్తాం కదా. ఆ మట్టల ఆదివారం అప్పుడు ఖర్జూర మట్టలు, ఈత మట్టలు పెట్టుకుని తిరుగుతారు. ఈ మట్టలన్నిటినీ జాగ్రత్త చేసి మరలా వచ్చే సంవత్సరం విభూది బుధవారం లోపు ఆ మట్టలన్నిటినీ ఎండబెట్టి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను ప్రతి ఒక్కరి నొసట, ఒక వాస్తవం చెప్పాలంటే అసలు ఈ సిద్ధాంతాన్ని ఎక్కువగా బలపరిచిన వారు ఎవరంటే రోమన్ క్యాథలిక్ వాళ్ళు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఈ బూడిదను అంటే మట్టలాదివారం రోజున తెచ్చిన మట్టల్ని కాల్చి బూడిద చేసి ఆ బూడిదను ఒక గుర్తుగా పెడుతూ, ఆ గుర్తు పెట్టినప్పుడు ఆ వ్యక్తి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ లోకంలో ఏ వ్యక్తి ఎంతకాలం జీవించినా ఏదో ఒకరోజు మరణించి బూడిదవ్వాలి.
పెద్దలు నిర్ణయించిన ఉద్దేశం ఏంటి అంటే మనిషి జీవితం బూడిద. ఆదాము గారికి దేవుడిచ్చిన మాట ఏంటి? నీవు మట్టి నుండి తీయబడ్డావు, తిరిగి మన్నైపోవాలి. మహాజ్ఞాని అయిన సొలొమోను గారు ప్రసంగి గ్రంథంలో చెప్పిన మాట ఏంటి? మన్నైనది వెనుకటి వలె మన్నైపోవాలి, ఆత్మ దేవుని యొద్దకు. అంటే మనిషి జీవితం ఎన్నేళ్లు బ్రతికినా, ఎంత గొప్పగా బ్రతికినా చివరికి బూడిదై పోవాలి. కాబట్టి విభూది బుధవారం రోజు నీ జీవితం చివరికి బూడిదైపోవాలి. కాబట్టి అయిపోయే లోపు దేవుణ్ణి గూర్చి తెలుసుకొని బ్రతకాలి అని ప్రతి మనిషి ఆలోచించాలని పెద్దలు పెట్టారు దీన్ని. కానీ ఈరోజు దీన్ని ఆచరిస్తున్న వారికి ఎవరికైనా అసలు బూడిద విభూదిని ఎందుకు రాస్తున్నారు అనేది ఎవరైనా చెప్పగలరా? ఎందుకంటే బుధవారం కాబట్టి బూడిద విభూది రాస్తున్నారని అంటారు. కానీ దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అంటే మనిషి జీవితం అశాశ్వతం. భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి చివరికి యేసుక్రీస్తు వారు కూడా, ఆయనకు కూడా మరణం ఉందా లేదా? మరణించారా లేదా? మనమంటే పాపములతో మరణిస్తున్నాం, ఆయన పాపము లేని వానిగా మరణించారు. కానీ ప్రతి వ్యక్తికి, భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తికి ఏముంటుంది? మరణం ఉంటుంది, బూడిదైపోవాలి. అయితే బూడిదైపోయే లోపు తన జీవిత పరమార్థం ఏంటో ఆ వ్యక్తి తెలుసుకోవాలి అని ప్రవేశపెట్టారు. కానీ మనమేం చేసామంటే దాన్ని అలవాటుగా చేసేసుకున్నాం. కానీ దాని వెనుకున్న పరమార్థాన్ని కదా ఎంతమంది గుర్తుంటుంది? నేను బూడిద అనుకుని ఎవరైనా విభూది రాసుకుంటున్నారు ఇప్పుడు? బసవ బుధవారం అంటే యేసుక్రీస్తు శ్రమ పడ్డాడని గుర్తు చేసుకుంటున్నాం. కానీ మనకి శ్రమలు రావాలి, మనము సువార్త ప్రకటించాలి, మనము మరణిస్తే పరలోకం వెళ్ళాలి అనే ఆలోచనలో మాత్రం ఈరోజు క్రైస్తవులు లేరనే చెప్పాలి ప్రియులారా. భస్మ బుధవారము ప్రవేశపెట్టడానికి కారణం ఏంటి అంటే భూమి మీదకొచ్చిన ప్రతి మనిషి మరణించాలి, మరణించే లోపే నేను ఎందుకు పుట్టాను అనే సంగతి అర్థం కావాలి. అది అర్థం కావాలి అంటే యేసుక్రీస్తు ఏం చేశారో మనం చూడాలి. ఆయన మనలా జన్మించారు, ఆయన మనలా జీవించారు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో భూమి మీదకి వచ్చారో అది మరచిపోకుండా జీవించారు. ఆయన చెప్పిన విషయాలేంటి? భూమి మీదకి వచ్చినప్పుడు నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకున్నటకు రాలేదు, నా తండ్రి చిత్తము నెరవేర్చడానికే వచ్చాను. మరి ఆ చిత్తాన్ని చివరి వరకు నెరవేర్చారా ఆయన? మధ్యలో ఎక్కడ విడిచిపెట్టారా? చెప్పాలి, మధ్యలో ఎక్కడ విడిచిపెట్టారా? చివరి వరకు చేసేసారా? యేసుక్రీస్తు ప్రభువారు శ్రమలు పొందారు, మరణించారు, తిరిగి లేచారు. మనము దాన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఈ లోకంలోనికి వచ్చాము, మనము పరలోకపు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికే వచ్చాము. ఆ ఇష్టం నెరవేర్చేటప్పుడు మనకు కూడా శ్రమలుంటాయి, అవసరమైతే మరణం కూడా ఉంటుంది. దీన్ని మనం అనుభవిస్తేనే పరలోకానికి చేరతాం. ఈ సంగతిని తెలుసుకోవడం కొరకే ఈ రోజును ప్రారంభించారు.
కాబట్టి ఎవరికి శ్రమ దినాలంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది యేసుక్రీస్తు శ్రమ పడతారని కాదు, నీ జీవితంలోనూ శ్రమ ఉందనే సంగతి నీకు గుర్తుకు రావాలి. నీ జీవితంలో నేను ఒకరోజు బూడిదైపోతాననే సంగతి గుర్తుకు రావాలి. కానీ వాటిని మర్చిపోయాం, దీనిని ఒక పండుగగా చేసుకుంటున్నాం. శ్రమ పండుగ అవుతుందండి? చెప్పాలి, శ్రమ పండుగ అవుద్దా? మనం మన పండుగ చేస్తున్నాంగా, అంటే ఏదో అలవాటుగా చేస్తున్నాం తప్ప దీన్ని గూర్చిన అవగాహన లేదు. కానీ తెలుసుకోవాలి, క్రైస్తవులుగా బ్రతుకుతున్న మనం ఈ లోకంలో విలువైనది ఏదైనా ఉంది అంటే బైబిల్ మాత్రమే. వెలకట్టలేని విలువైన బైబిలే చెప్పింది కదా, వెండి బంగారాల కంటే విలువైనది ఏది చెప్పాలి? ఏంటి? వాక్యం, అంతేనా? చాలా విలువైంది. కానీ వాళ్ళు చాలా తక్కువ ఖరీదుకే మన అందరి చేతుల్లోకి వస్తుంది. 200 పెడితే బైబిల్ కాదా? ఇదే విలువంతా పెట్టి 1,00,000 రూపాయలు పెట్టి బైబిల్ కొనుక్కోమంటే మనలో ఎంతమంది చేతుల్లో ఉంటుంది బైబిల్? బైబిల్ ఖరీదు 1,00,000 రూపాయలు అండి, కొనుక్కోమంటే మనలో ఎంతమంది కొనుక్కోగలం? ఎవరు కొనుక్కో. బాగున్న వాళ్ళకి చెప్తాం, నువ్వు కొనుక్కో, నువ్వు చదువుకో, నాకు చెప్పు అంటాం. మనం ఎవరు కొనుక్కోం. కానీ వేళ అందరి చేతుల్లోనికి బైబిల్ ఎందుకు వచ్చింది అంటే అందులో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే మనం మరణించినప్పుడు దేవుడు మనల్ని అడుగుతారు, నువ్వు ఇలా ఎందుకు బ్రతికావు, లేకపోతే నువ్వు ఇలా ఎందుకు బ్రతకలేదని అడిగినప్పుడు నాకు తెలియదు ప్రభు అని మనం చెప్పడానికి లేదు. నాకు తెలియదు ప్రభు అని చెప్తే ఆ తెలియదు కాబట్టి క్షమించి అందరికీ పరలోకం ఇచ్చేస్తే ఈ పాటలన్నీ ఎందుకు అంటే మనం భూమి మీద ఉండగానే దేవుని కొరకు మనం ఎలా బ్రతకాలో తెలుసుకోవాలి అంటే దేవుని మనసు అయిన బైబిల్ గ్రంథం అందరూ చదవాలి. కాబట్టి అందరికీ అందుబాటు రేట్లో దొరుకుతుంది ఇది. 2000 పెట్టి కొనుక్కో, 10,000 పెట్టి కొనుక్కో, 200 పెట్టి కొనుక్కో, విషయం అదే. పేపర్ మారద్ది, సైజు మారద్ది అంతే. కానీ లోపల ఉన్న అంశం, సారాంశం ఒక్కటే. ఎందుకు అందరి చేతిలోనికి దేవుడు బైబిల్ ఇచ్చారు అంటే కేవలం బోధకులు చెప్పింది మాత్రమే విని మనం తలూపడానికి కాదు. ఇవాళ నేను వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పింది ఇలా ఉందా లేదని నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తీసి ఇంటికి వెళ్ళి చదువుకోవాలి. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, మనం చేసేది ఏదైనా మిమ్మల్ని చేయొద్దని నేను చెప్పట్లా, కానీ చేసే ముందు నేను దీన్ని ఎందుకు చేస్తున్నాను, పెద్దలు ఎందుకు చెప్పారు, దీన్ని చేస్తే లాభం ఏంటి, చేయకపోతే నష్టం ఏంటి అని మనకు మనం పరీక్ష చేసుకుని ఆ పని చేస్తే లాభం ఉంటుంది. కాబట్టి విభూది బుధవారం రోజున ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నేను ఒకరోజు మరణిస్తాను, మరణించే లోపు నేను దేవుని కొరకు బ్రతకాలి అనే ఒక విషయం మనకు అర్థం కావాలి. ఆ బ్రతికే బ్రతుకులో యేసుక్రీస్తు వారికి వల్లే మనకి శ్రమలు ఉంటాయని గుర్తించాలి. ఆ శ్రమలను ఓర్చుకుని బ్రతికితే ఆయనకు వల్లే పునరుద్ధానం ఉందని కూడా మనం నమ్మాలి. ఇది విభూది బుధవారాన్ని గురించి ఉన్న చరిత్ర.